Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ very good very very good morning. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఫస్ట్ లైక్ చేసి వీడియోని అయితే చూడండి. సో అది ఇంకా కొంతమందికి వెళ్తుంది, వాళ్ళకు కూడా మన వీడియో అన్నది ఎంతో కొంత యూజ్ అవుతుంది. సో నేను నా వీడియోకి అయితే చాలా చాలా మంది రెస్పాండ్ అయ్యారు అండ్ నాకు వాయిస్ మెసేజెస్, కాల్స్ కూడా చేశారు. సో చాలా బాగా కనెక్ట్ అయింది అనేసి. సో మన వీడియోస్ అందరికీ హండ్రెడ్ పర్సెంట్ అన్నది రెజినేట్ అవుతున్నాయి. సో పర్సనల్ రీడింగ్స్ కూడా అంతకు మించి రెజినేట్ అవుతున్నాయి. మీరు లైవ్లో కూడా చూసుంటారు, లేదు పర్సనల్ తీసుకున్న వాళ్ళకు కూడా అర్థమై ఉంటుంది. సో మన పర్సనల్ రీడింగ్స్ కూడా అలాగే హండ్రెడ్ పర్సెంట్ అన్నది ఎవరికైనా రెజినేట్ అవుతాయి అన్నమాట. అలా ఉంటుంది మన రీడింగ్. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాల్సి వస్తే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. సో ఇంకా కింద వీడియో కింద కొన్ని డీటెయిల్స్ ఇచ్చాను, వెళ్ళి చెక్ చేసుకోండి. సో టారో కోర్స్ కూడా అవైలబుల్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలి రీడింగ్కి సంబంధించి అంటే మన దగ్గర ఏవేవి అవైలబుల్లో ఉంటాయంటే వీడియో కింద మెన్షన్ చేసి ఉంటుంది. సో ఒకసారి చెక్ చేయండి, తెలుస్తుంది. ఓకేనా? ఇవాల్టి మన రీడింగ్ ఏంటంటే రాబోయే సెవెంటీ టూ అవర్స్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తున్నాయి, రాబోతున్నాయి అన్నది చూద్దాము. సో ఇది జనరల్ కాబట్టి జనరల్గా మాత్రమే చూడండి వీడియోని, ఎక్కువ పర్సనల్గా కనెక్ట్ అయిపోవద్దు. కాబట్టి కొంచెం చూసి ఇది చేసి మీరు కనెక్ట్ అవ్వండి, ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి, క్లియర్ అవుతాయి. సో ఇక్కడ ఇది అందరికీ కనెక్ట్ అవ్వచ్చు, కొంతమంది కనెక్ట్ అవ్వకపోవచ్చు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు. సో వెళ్ళి చూడండి. ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో సో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఇది టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. So wife and husband, divorce, ఇంకా ఫ్రెండ్స్, అదర్ రిలేషన్, లవర్స్ ఎవరైనా కూడా చూడొచ్చు. సెకండ్ మ్యారేజ్, సెకండ్ రిలేషన్ అలా. సో మీరు ఇది ఎప్పటి నుండి చూస్తారో అప్పటి నుండి వర్తిస్తుంది, ఓకేనా? మన వ్యూవర్స్ యొక్క లైఫ్లో రాబోయే సెవెంటీ టూ అవర్స్లో ఏం జరగబోతుంది? ఎందుకో ఈ రాబోయే సెవెంటీ టూ అవర్స్లో కొంచెం ఫీల్ అవుతారు అని అయితే వస్తుంది. ఇక్కడ కార్డ్స్ కనిపిస్తున్నాయా?
దేనికో సంథింగ్ కొంచెం అంటే కొంచెము ఫీల్ అవుతారు, రిగ్రెట్గా ఫీల్ అవుతారు, కొంచెం స్పేస్ తీసుకుంటారు. అంటే ఒంటరిగా కొద్ది రోజులు గడపాలి, కొంచెం ప్రశాంతమంగా ఉండాలి. సో ఇవేవి ఏ టెన్షన్స్ ఏ పంచాయతీలు పెట్టుకోకూడదు, మైండ్ కొంచెము ఫ్రీ చేసుకోవాలి, మీరు ఎవరితో మాట్లాడకూడదు, సో ఏది ఇది చెయ్యకూడదు, రెండు రోజులు నన్ను అందరూ వదిలేసేయండి, నేను కొంచెం ఎమోషనల్గా ఉన్నాను, సో నేను కొంచెం బాగా అవుతాను, ఇట్లాంటి ఆలోచనలు అయితే చాలా మందికి వస్తాయన్నమాట. సో ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. రాబోయే సెవెంటీ టూ అవర్స్లో ఒంటరిగా గడపడానికి ఎక్కువ ఇష్టపడతారు అనమాట. అంటే మీరు ఒక ఒక రిలేషన్ గురించి ఎంతో ఎక్స్పెక్టేషన్స్ అన్నది పెట్టుకున్నారు, అది మీరు అనుకున్నంత రీచ్ కాలేదు. సో మీరు అనుకున్నది ఒకటి, ఇక అక్కడ జరిగింది ఒకటి. సో ఈ ఈ వ్యక్తి ఇలా చేసేసరికి మీరు మీ హ్యాపీనెస్ అంతా ఇంకా వెళ్ళిపోయింది అన్నట్టు, మీ హ్యాపీనెస్ అంతా ఆ వ్యక్తి తీసుకుపోయినట్టు మీరు ఫీల్ అవుతున్నారు. సో చాలా మంది అయితే ఇక్కడ బాధలు అయితే కనిపిస్తున్నారు. మరి బహుశా ఈ టూ డేస్ ఇక్కడ ఎక్కువగా ఫీల్ అవుతూ కూర్చుంటారేమో మరి. సో ఇంకా మీ పర్సన్ అయితే మిమ్మల్ని బెటర్ పర్సన్ అన్న ఆలోచన వాళ్ళ మైండ్లోకి అయితే వస్తుంది ఈ సెవెంటీ టూ అవర్స్లో. ఇంకా మీ పర్సన్ మీ గురించి ఈ సెవెంటీ టూ అవర్స్ అంటే మీరు అలా ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ గురించి చెప్తున్నా ఇప్పుడు. మీరు అంటే మీరున్న వాల్యూ అన్నది ఆ వ్యక్తికి తెలుస్తుంది. సో మీరున్నప్పుడు బెటర్గా వాళ్ళ లైఫ్ ఉన్నది అన్నది అర్థమవుతుంది. సో డే డ్రీమింగ్ అయితే చేసుకుంటారు మీ పర్సన్ మీ గురించి ఈ సెవెంటీ టూ అవర్స్లో. న్యూ చాప్టర్ అన్నది సంథింగ్ ఏదో స్టార్ట్ అవుతుంది మీ లైఫ్లో ఈ సెవెంటీ టూ అవర్స్లో. ఒక న్యూ చాప్టర్ అన్నది మీ లైఫ్లో స్టార్ట్ అవబోతోంది. మీ లైఫ్లోకి కెమిస్ట్రీ కూడా రాబోతుంది. మీ ఆలోచనలు ఏమో అలా ఉన్నాయి, ఇక్కడైతే ఇక్కడ మీ లైఫ్లో జరిగేవైతే ఇలా వస్తున్నాయి. ఈ టూ డేస్ మీరు ఇలా ఉండాలనుకుంటారు, బట్ ఇక్కడ మీ పర్సన్ ఇంకొకలా అనుకుంటున్నారు, మీ లైఫ్లో జరగాల్సింది ఇంకొకలా వస్తుంది. సో ఈ టూ డేస్లో ఈ త్రీ డేస్లో మీ లైఫ్లో మీ పర్సన్కి మీకు కొంచెం కెమిస్ట్రీ ఉండే ఛాన్స్ ఉంది. సో న్యూ చాప్టర్ అయితే స్టార్ట్ అవుతుంది. మీ ఇద్దరి మధ్య కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అవుతుంది. ఇంకా మీ పర్సన్ మిమ్మల్ని అయితే బాగా గుర్తు చేసుకుంటారు. సో మీ మెసేజెస్, ఫొటోస్ అన్నీ చూస్తారు, ఫీల్ అవుతూ ఉంటారు, ఆలోచిస్తారు.
ఓవర్ థింకింగ్ చేస్తారు, ఎక్కువ టెన్షన్ తీసుకుంటారు, ఇంకా వచ్చేసి ఎక్కువ ఫీల్ అవుతారు. ఈ సెవెంటీ టూ అవర్స్లో, ఈ త్రీ డేస్లో మీ పర్సన్ అయితే మీ గురించి కొంచెం ఓవర్ థింకింగ్ అన్నా చేస్తారు. ఏదైతే మీ రిలేషన్ డ్యామేజ్ అయిందో సో దాని గురించి కూడా ఎక్కువ ఆలోచిస్తారు. మీరు ఆలోచించి ఒంటరిగా ఉండాలి అనేసి మీరు అనుకుంటారు, కానీ మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఇలా అయిందనేసి సో ఇక్కడ మీ పర్సన్ కూడా ఆలోచిస్తారు. అంటే మీ ఇద్దరికి మీ పర్సన్ ఏమనుకుంటారంటే ఇక్కడ మీ ఇద్దరికి మ్యాచ్ కాలేదు అంటే మీ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోలేదు అని అయితే ఉంటుంది. కానీ ఈ వ్యక్తి ఏమంటున్నారంటే మీ ఇద్దరికి మ్యాచ్ అవ్వలేదు, సో మీరే ఈ వ్యక్తిని కరెక్ట్గా అర్థం చేసుకోలేదు, ఈ వ్యక్తికి నచ్చినట్లు మీరు ఉండట్లేదు అని అయితే ఈ వ్యక్తి చెప్తున్నారు. వీళ్ళ ఆలోచనలు అయితే ఇలా ఉంటాయి. సో మీరు వాళ్ళకి మ్యాచ్ కాలేదు, సో నాకు నచ్చినట్లు ఉండలేదు, మీ వల్లే మీ రిలేషన్ అన్నది డ్యామేజ్ అయిందనేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. ఇంకా ఆపోజిట్లో మాట్లాడితే మనం ఏం చేయలేం కదా, అంతే కదా. మిమ్మల్ని పట్టించుకోకుండా నన్ను పట్టించుకోలేదని రివర్స్ మాట్లాడితే ఏం చేస్తాం చెప్పండి. కానీ అలా అయితే అనుకుంటున్నారు, కానీ కాకపోతే మీ పైన ప్రేమ అయితే అలాగే ఉంచుకున్నారు. సో మీ ముందర ప్రేమ లేనట్టు నటిస్తున్నారు, ప్రేమ అయితే ఆ వ్యక్తి వెనకాల దాచుకున్నారు. సారీ అండి, నిజంగానే మీ పర్సన్ వాళ్ళ వెనకాల ప్రేమ దాచుకున్నారేమో, ఉండొచ్చు కదా. ఏదైనా కూడా మీ మీ లైఫ్ కొంచెం మారితే బాగుంటుంది, దీని నుండి కొంచెం ఎందుకు నా లైఫ్ ఇలా అయిపోయింది, ఇట్లా కాకుండా ఉంటే బాగుంటుంది, ఇట్లాంటివన్నీ కూడా మీరు బాగా ఆలోచిస్తున్నారు. సో మీ లైఫ్లో ఇంకా ఎలాంటి చేంజెస్ వస్తాయన్నది ఆస్ట్రాలజిస్ట్ కార్డ్స్ తీసి చూద్దాము.
మకర రాశి వాళ్ళతో మీ లైఫ్లో సంథింగ్ ఏదో జరిగే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఆ మకర రాశి వాళ్ళు ఎవరైతే అంటే మీ లైఫ్లోకి వచ్చారా, లేకపోతే మీ పర్సన్ ఉన్నారా, లేకపోతే రాబోతున్నారా, మీ ఫ్రెండ్స్ ఉన్నారా, సో వాళ్ళ మాట మీరు వినాల్సి వస్తుంది మకర రాశి వారు. ఇంకా కొన్ని లెసన్స్ అయితే నేర్చుకుంటారు. ఆ ఈ త్రీ డేస్లో మీరు మీ లిమిట్స్లో మీరు ఉండడానికి అయితే ట్రై చేస్తారు. మీకు జీవితం ఒక గుణపాఠం అన్నది నేర్పిస్తుంది. ఇంకా కొన్ని కొత్త కొత్త విషయాలు అయితే మీరు ఈ త్రీ డేస్లో తెలుసుకుంటారు. ఆ ఎవరు ఏంటి, ఏది ఏంటి అన్నది మీకు బాగా అర్థమవుతుంది. పరిస్థితులు ఎలాంటివి, ఎలాంటి పరిస్థితుల్లో ఎలా ఉండాలి అన్న ఇట్లాంటి లెసన్స్ అన్నీ కూడా మీరు చాలా బాగా అర్థం చేసుకోగలుగుతారు. ఈ త్రీ డేస్లో బాగా నేర్చుకుంటారు. మీ మైండ్కి మంచి మంచి ఆలోచనలు వస్తాయి. ఇక్కడ ఏంటనంటే ఆ ఎక్కువగా తులారాశి వారికి మంచి మంచి ఆలోచనలు అన్నది వస్తాయి అన్నమాట. అంటే మీ మైండ్లోకి ఏదైనా ఒక కెరియర్ పరంగా కానీ, రిలేషన్ పరంగా కానీ, లేదు మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ మీకు ఏంటనంటే చాలా బాగా అది ఎలా సాల్వ్ చేసుకోవాలనేది మంచి మంచి ఆలోచనలు అన్నది మీ లైఫ్లో మీ మైండ్లోకి వస్తాయి. ఇంకా రాబోయే ఇక్కడ ఏంటనంటే న్యూ మూన్ వరకు మీకు మంచి ఫీలింగ్లో ఉంటారు. ఒక అంటే మీ మైండ్ బాగా పనిచేస్తుంది. అంటే మీకు ఒక బెటర్ ఫీలింగ్ అన్నది వస్తుంది. మీ లైఫ్లో ఒక బెటర్ ఫీలింగ్ అన్నది వస్తుంది. ఏదైనా కూడా మీ లైఫ్లో జరగబోయే ముందు మీ మైండ్కి ముందే అది ఒక సిగ్నల్ లాగా కనిపించేస్తుంది, ఊహించేస్తారనమాట. మీరు కనిపెట్టగలుగుతారు. ఎప్పటి వరకు అంటే న్యూ మూన్ వరకు. ఇంకా ఇక్కడ వచ్చేసి లెవెన్త్ హౌస్ అంటే కుంభరాశి. ఆ కుంభరాశి వారికి ఏదో మరి ఒక ఒక కమ్యూనిటీ ఏదైనా ఇది ఉంటే ఒక అంటే ఏమైనా చేయడం కానీ, ఏదైనా ఇది ఉండడం కానీ, ఒక టెక్నాలజీకి సంబంధించిన విషయాల్లో కానీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎవరికి అంటే కుంభరాశి వారికి.
టెన్త్ హౌస్ ఇంకా టెన్త్ హౌస్ ఎవరంటే ఇక్కడ మనకు ధనుస్సు రాశి కాదు కాదు మకర రాశి. సో మకర రాశి వారికి ఏంటనంటే కెరియర్ పరంగా మంచి సక్సెస్ వస్తుంది. మీరు ఏదైతే ఇప్పుడు చెయ్యాలి అని అనుకుంటున్నారో సో దాని పరంగా ఒక మంచి సక్సెస్ అన్నది వస్తుంది. మీరు బిజినెస్ స్టార్ట్ చేయండి, లేకపోతే రిలేషన్ స్టార్ట్ చేయండి, మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఏదైనా కూడా. సో మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీరు ఏదైతే చేపట్టాలని ఏదైతే చేయాలి అనుకుంటున్నారో దాని పరంగా బాగా మంచి సక్సెస్ అన్నది వస్తుంది. అలాగే కెరియర్ గ్రోత్ కూడా ఉంటుంది. ఇంకా కొంచెం అదే చెప్పాను కదా, మీరు కొంచెం మైండ్తో ఆలోచించి ఎవరికైనా ఏదైనా చెప్తారనమాట. అంటే ఒక ఒక ఆలోచించి ఒక మంచి మంచి ఆలోచనలు కానీ ఏదైనా మంచి పనుల్లో కానీ అలా చెప్పడము, ఇది చేయడము, ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు అనమాట. మంచి మైండ్తో స్పీచ్ ఇస్తారు, మంచి ఆలోచనతో స్పీచ్ ఇస్తారు. ఎవరికైనా ఏదైనా చెప్పాలి అని అంటే బాగా ఆలోచించి చెప్తారు. ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో కొంచెం డౌన్ కూడా అయిపోతారు, ఆ కొంచెం డిమ్గా కూడా కనిపిస్తారు. అదే చెప్పాను కదా, కొంచెం స్పేస్ తీసుకుంటారు, మీకు ఒంటరిగా ఉండాలనుకుంటారు అనేసి. సో అలా అన్నమాట. ఒక్కొక్కసారి ఆ మీకు అలా అయిపోతూ ఉంటుంది అనమాట. ఉన్నట్టుండి మీ మనసుకి మీ మైండ్కి అలా అనిపిస్తూ ఉంటుంది. ఊరికే ఎమోషనల్ అవటము, లేకపోతే ఒంటరిగా ఎక్కడైనా ఉండాలనుకోవడము, ఆ కొద్ది రోజులు ఏమైనా మంచిగా ఆలోచించాలి, కొత్త నిర్ణయాలు తీసుకోవాలనుకోవడము, ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. సో ఇక్కడ సెవెంత్ హౌస్ సెవెంత్ హౌస్ వచ్చేసి మనకు ఆ తులారాశి వస్తుంది. తులారాశి వాళ్ళకి ఏంటంటే లవ్ అండ్ పార్ట్నర్షిప్, అంటే మీరు రిలేషన్ పరంగా లవ్ పరంగా ఏంటంటే గ్రోత్ అనమాట. మీరు హ్యాపీగా కొంతమంది ఆలోచిస్తారు, కొంతమంది ఏవైతే మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి కొంచెం సాల్వ్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే మీ పార్ట్నర్ మీకు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, సో మీ పర్సన్ మీ జరిగిన గొడవ గురించి ఆలోచిస్తున్నారు, మీ రిలేషన్ డ్యామేజ్ అయింది దాని గురించి ఆలోచిస్తున్నారు అనేసి. సో అట్లాంటిది ఏదైనా కూడా కొంచెం ఆలోచించడము, ఇది చేయడము, ఇట్లాంటివన్నీ కూడా చేసే ఛాన్స్ ఉంది. ఆ రిలేషన్షిప్లో ఒక గుడ్ న్యూస్ అయితే వినగలుగుతారు. మీకు ఏంజల్స్ గైడెన్స్ కూడా చూద్దాం.
ఏ దానికైనా కూడా మీరు ఇలా ఉంది అనేసి బాధపడకండి, అంతా మన మంచికే జరుగుతుంది. మీరు అనుకున్న పనులు మీకు ఈ ఇయర్లో కొన్ని కొన్ని పూర్తవుతాయి అన్నమాట. అంటే చాలా మంది కొన్ని కొన్ని విషయాల గురించి ఇప్పుడు దాకా చెప్పుకున్నాం కదా, ఎక్కువ ఆలోచించడము, ఓవర్ థింకింగ్ చేయడము, మీరు అనుకున్న విధంగా మీ లైఫ్ లేదు అని బాధపడడం, ఇట్లాంటివన్నీ కూడా. సో మీరు ఈ ఈ డేస్లో ఇలా ఆలోచించి ఎక్కువ ఇలా అవుతారు కాబట్టి ఇక్కడ మీకు నేను యూనివర్స్ గైడెన్స్ కూడా తీసాను అనమాట. ఇక్కడ ఏంటి అని అంటే ఈ వ్యక్తులు మీ లైఫ్లో ఏదైతే మీరు జరగాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో సో అది ఇప్పుడు మీకు కష్టంగా ఉండొచ్చు, ఏదైనా కూడా ఇట్లా అనిపిస్తూ ఉండొచ్చు. అంటే ఇప్పుడు ఏంటి ఇలాగే ఉంటుందా, ఎందుకు నాకు ఇలా జరుగుతుంది, ఇట్లాంటివన్నీ కూడా. కానీ ఇక్కడ ఏంటనంటే మీ మీకు రిలేషన్ పరంగా కానీ కెరియర్ పరంగా కానీ ఏదైనా మీ లైఫ్లో మీరు అనుకుంటూ ఉంటే ఈ ఇయర్లో మీకు దాని గురించి బాగా ఇది అవుతుంది అనమాట. మీకు ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి క్లియర్ అవ్వడానికి ఈ ఇయర్ పడుతుంది. సో ఎస్, డబల్ కన్ఫర్మేషన్, ఖచ్చితంగా ఈ ఇయర్లో మీకు మీరు అనుకున్నది జరుగుతుంది. ఏదైనా మీరు ఒకవేళ ప్రమోషన్స్ కోసం కానీ, జాబ్ కోసం కానీ, బిజినెస్ కోసం కానీ, లేదా మీ పర్సన్కి మీకు గొడవలు క్లియర్ అయిపోవాలని కానీ ఏదైతే ట్రై చేస్తున్నారో ఒక న్యూ డైరెక్షన్లో అంటే స్టార్ట్ చేయండి. అంటే ఇప్పుడు ఏదైతే స్టార్ట్ చేశారో అది కొంచెం మార్చుకోమని చెప్తున్నారు. అంటే మాట్లాడే విధానం అవ్వచ్చు, చేసే వర్క్ అవ్వచ్చు, మీరు ఏదైతే పని చేస్తున్నారో అది అవ్వచ్చు. సో మీ పర్సన్తో మీరు మాట్లాడి ఎవరితోనైనా మాట్లాడించే విధానం కావచ్చు, ఏదో ఒక విధంగా మీరు మార్చి దాన్ని సాల్వ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. Get more information. ఇంకా మీకు పోను పోను చాలా విషయాలు తెలుస్తాయి. మీకు ఇంతటితోనే అయిపోలేదు, మీకు తెలియాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. సో మీకు యూనివర్స్ అన్ని ఒక్కొక్కటిగా తెలిసేలా చేస్తుంది, మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తుంది. రిమైన్ పాజిటివ్, పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి, ఎక్కువ ఫీల్ అవ్వద్దు, దేనికి కూడా బాధపడద్దు, దేనికి కురింగిపోవద్దు. సో ఎప్పుడు మీరు ఎప్పుడు ఎలా అయితే మీరు పాజిటివ్గా ఉంటారో మీ లైఫ్లో కూడా పాజిటివ్గా అలా జరిగే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఇంకొక విషయం ఏంటంటే మన వీడియో కింద నిన్న ఒక అమ్మాయి కామెంట్ చేసింది, అక్క నాకు చనిపోవాలనిపిస్తుంది, అతను లేకపోతే నేను నాకు బ్రతకాలని లేదు అని చెప్పింది. సో నేను కామెంట్కి రిప్లై ఇద్దాం అనుకున్నా కానీ టైం కుదరక ఇవ్వలేదు.
ఏంటంటే మా నువ్వు వీడియో చూస్తున్నావో లేదో నాకు తెలీదు, వీడియో చూస్తే ఖచ్చితంగా రెస్పాండ్ అవ్వు. సో ఒక వ్యక్తి కోసమే మీరు పుట్టలేదు, ఒక వ్యక్తి కోసమే మీరు బ్రతకట్లేదు. మిమ్మల్ని కని పెంచి పెద్ద చేసి ఈ స్టేజ్ వరకు తీసుకొచ్చిన మీ పేరెంట్స్ ఉంటారు. సో వాళ్ళ కోసం ఆలోచించండి, అంతేకాని ఏ వ్యక్తి కూడా మీ లైఫ్ని శాసించలేరు. రిలేషన్ అన్నది మీకు ఏదైనా కూడా హ్యాపీని ఇచ్చేదై ఉండాలి, కానీ బాధనిచ్చేదై ఉండకూడదు. మీకు ఏదైనా బాధని ఇస్తుంది అంటే అది మీకు కరెక్ట్ కాదని అర్థం. సో ఏదైనా కూడా ఇట్లాంటి వాళ్ళని, చీట్ చేసే వాళ్ళని మీరు నమ్మి, ఇవాళ మార్నింగ్ కూడా నాకు, ఇవాళ కాదు నిన్న మార్నింగ్ కూడా నాకు ఏంటంటే మెసేజ్, వాయిస్ మెసేజ్ పెట్టారనమాట. అక్క ఎలా అనుకుంటారు, ఎంతగా చీట్ చేశారు అక్క, ఎలా చేస్తారు అట్లా, ఎంత చీట్ చేశారు మా పర్సను, ఇది చేయడం ఇట్లా చేశారు, దేవుడు కూడా చూస్తూ ఉంటారు కదా ఇట్లాంటి వాళ్ళకి అనేసి. సో మీరు చీట్ చేసే వాళ్ళని ఎంతవరకు ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టండి. సో చీట్ చేసే వాళ్ళని ఎక్కువ పట్టించుకోకండి, వదిలేసేయండి. అట్లాంటి వాళ్ళు మీ లైఫ్లో లేకపోవడమే మీకు మంచిదన్నమాట. ఎందుకంటే అట్లాంటి వాళ్ళు మీరు ఏం చేసుకుంటారు చెప్పండి? ఇవాళ బాగానే ఉంటారు, రేపు బాగానే ఉంటారు, ఎల్లుండైనా మిమ్మల్ని చీట్ చేస్తారు కదా. సో ఎప్పుడో ఒకసారి అయితే మిమ్మల్ని చీట్ చేస్తారు కదా. కాబట్టి మీరు ఎవరి కోసమో చావడము, ఎవరి కోసమో బ్రతకడం కాదు. మీకోసం మీరు బ్రతకండి, మీకోసం మీరు నిలబడండి. మీ లైఫ్ వాళ్ళేం రాపించుకోలేదు, మీరేం వాళ్ళకి రాసివ్వలేదు. సో మేము బ్రతికితే మీకోసమే బ్రతుకుతాం, చేస్తే మీకోసమే చేస్తామని. అవతల వాళ్ళు మీ పైన లవ్ చూపిస్తే మీరు కూడా లవ్ చూపించండి, కేర్ చూపిస్తే మీరు కూడా కేర్ చూపించండి. అంతేగాని అవతల వాళ్ళు నిర్లక్ష్యంగా ఉంటే మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు కదా. సో అట్లాంటి వాళ్ళ కోసం మీరెందుకు ఏడుస్తున్నారు, మీరెందుకు బాధపడుతున్నారు? అంటే మీరు అనొచ్చు, అంటే మా సిన్సియర్ లవ్ అక్క, మాకు బాధ ఉంటుంది కదా అవతల వ్యక్తికి సిన్సియర్ లవ్ కాదు అనేసి. సో మీరు సిన్సియరే, కానీ మిమ్మల్ని పట్టించుకునేంత వరకు, మిమ్మల్ని మీరు దిగజార్చుకొని, మిమ్మల్ని మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ లేకుండా మేము వాళ్ళ కాళ్ళు పట్టుకుంటాము, సో వాళ్ళ కోసం ఏడుస్తాము, వాళ్ళ కోసం మేము చచ్చిపోతాము అని అనుకుంటే ఇది మిమ్మల్ని మీరు దిగజార్చుకోవడం కాదా? సో దీని ఇందులో సెల్ఫ్ రెస్పెక్ట్ అన్నది ఉందా ఎక్కడైనా కూడా? ముందు మీ గురించి మీరు ఆలోచించుకోండి, కెరీర్ పరంగా గ్రోత్ అవ్వండి, మంచి ఆలోచనలతో ఉండండి, పా పాజిటివ్తో ఉండండి. ఏ ఒక్కరితో ఎవరి లైఫ్ ఆగిపోదు. ఒక మంచి వ్యక్తిని చూసుకోండి, మీ లైఫ్ పార్ట్నర్గా చేసుకోండి. సో హ్యాపీగా ఉండండి. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, మీరెందుకు హ్యాపీగా ఉండట్లేదు? వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారన్న కసి మీలో రావాలి, అంతేకాని వాళ్ళ కోసం నేను ఏడుస్తాను, నేను చస్తాను అన్న బాధ రాకూడదు. ఒక వ్యక్తి మిమ్మల్ని చీట్ చేశారు అంటే వాళ్ళకు వాళ్ళ మీద మీకు కసి రావాలి. అదే నన్ను ఇలా మోసం చేశారు, నేను వాళ్ళకంటే హ్యాపీగా ఉంటాను, వాళ్ళకంటే ధైర్యంగా బ్రతుకుతాను అనేసి రావాలి. అంతేకాని వాళ్ళు మోసం చేశారు నేను చచ్చిపోతాను అంటే వాళ్ళు గెలుస్తారు, మీరు ఓడిపోతారు. లైఫ్ అది కాదు కదా. సో ఎక్కువగా చెప్పాను అనుకోకండి. ఈ వీడియో నువ్వు చూస్తుంటే కనుక తప్పకుండా కమెంట్ చేయమ్మా. నేను నిన్న రిప్లై ఇవ్వలేదు టైం కుదరక, ఓకేనా?
సో ఇవాళ వీడియో అయితే ఇది. ఇంకా మీకు పర్సనల్గా ఏదైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే అక్కడ కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye. ఓం నమ శివాయని కమెంట్ చేయడం ప్రతి ఒక్కరూ మర్చిపోకండి. పాజిటివ్ రీడింగ్ క్లైమ్ చేసుకోవడం కోసం త్రిబుల్ ఫైవ్ నెంబర్ని మెన్షన్ చేసి పాజిటివ్ రీడింగ్ అయితే క్లైమ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి.